శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు మనం సంశప్తకులు అంటే ఎవరు, వారు ఏం చేశారు, ఈ విషయం గురించి తెలుసుకుందాం. సంశప్తకులు రావటానికి ముందు కథను మనం కొద్దిగా తెలుసుకోవలసి ఉంటుంది. mahabharatam ద్రోణ పర్వంలో సంశప్తకుల ప్రస్తావన వస్తూ ఉంటుంది. అసలు సంశప్తకులు ఎవరు, సంశప్తకులు అంటే అర్థం ఏమిటి అనే ఈ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. భీష్ముడు సర్వసైన్యాధ్యక్షుడిగా 9 రోజులు యుద్ధం చేసి పాండవ సేనలో 10,000 మంది వీరులకు పైగా చంపాడు. 10వ రోజు యుద్ధంలో అర్జునుడు శిఖండిని ముందు పెట్టుకుని భీష్ముడిపై తీవ్రమైన బాణాలు వేసి నొప్పించగా భీష్ముడు కింద పడిపోయి అంపశయ్యాగతుడయ్యాడు. అప్పుడు 11వ నాటి యుద్ధంలో కౌరవుల సైన్యానికి ద్రోణుడిని కౌరవ ప్రముఖుల ఆమోదంతో సర్వసైన్యాధ్యక్షునిగా దుర్యోధనుడు అభిషేకించాడు. ఆ సందర్భంలో ద్రోణుడు దుర్యోధనుడిని వరం కోరుకోమనగా ధర్మరాజును పట్టి బంధించి తనకు అప్పగించమని కోరాడు. అర్జునుడు తనకు ఎదురు నిలిచి యుద్ధం చేసేటప్పుడు ధర్మరాజును బందీగా పట్టుకోవటం కుదరని పని. అందువలన అర్జునుడు లేని సమయంలో మాత్రమే తాను ధర్మరాజును బంధించగలనని చెప్పాడు ద్రోణుడు. ద్రోణుడు మొదటి రోజు యుద్ధంలో అర్జునుడు ఎదురు నిలిచి ఆ రోజు ద్రోణునికి ధర్మరాజుని బంధించే అవకాశం లేకుండా చేశాడు. రెండవ రోజు సిగ్గు, దుఃఖం ముఖంపై కనిపిస్తూ ఉండగా ద్రోణుడు దుర్యోధనుడితో ఇలా అన్నాడు. అర్జునుడు దగ్గర ఉన్నప్పుడు ధర్మరాజును బంధించటం ఎవరి వల్ల కాదని నీకు ముందే చెప్పాను. వీరుడెవడైనా ఒకడు పరాక్రమంతో యుద్ధభూమి నుండి అర్జునుడిని దూరంగా తీసుకుని పోయినట్లయితే ధర్మరాజును ఉపాయంగా పట్టుకుంటాను. ఇతరులు 1000 మంది ఎదురైనా ముప్పతిప్పులు పెడతాను అన్నాడు. అప్పుడు సుశర్మ దుర్యోధనుడితో ఇలా అన్నాడు. అర్జునుడు ఎప్పుడూ మమ్మల్ని అవమానిస్తూ ఉండటం చేత అవమానం, దుఃఖం మమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. ఈ రోజు యుద్ధంలో అర్జునుడైనా ఉండాలి, లేదా త్రిగర్తులమైనా ఉండాలి అన్నాడు. అతడి తమ్ములు సత్యవ్రతుడు, సత్యకర్ముడు, సత్యవర్ముడు కూడా దానికి సంతోషంగా అంగీకరించారు. వారి పక్షాన ఉన్న మహావీరులందరూ దానికి అంగీకరించారు. ఈ విధంగా 10,000 మంది త్రిగర్తరాజులు సిద్ధం కాగా ఇంకా మిగిలిన కేరళ, మాధవ, శిలీంధ్ర, మగధ, మచిల్లకాది దేశాల రాజులు తమ బంధుమిత్రులతో పాటు వారికి తోడ్పడుతూ శపథాలు చేశారు. అలా అసంఖ్యాకులైన ఆ రథిక శ్రేష్ఠులు ఉత్సాహంతో స్నానాలు చేసి అగ్నిహోత్రాలను పూజించి వాటి సమీపంలో నిలిచి వీరులంతా వింటూ ఉండగా అందరూ ఈ విధంగా పలికారు. మేమంతా అర్జునుడిని హతమారుస్తాం. అతడి చేత ఓడిపోతే గోవధ, స్త్రీవధ, బ్రాహ్మణవధ, పరభార్యాగమనం, బ్రాహ్మణ ధనాన్ని అపహరించటం, పరధనాపహరణ, పెద్దలను దూరం చేయటం, శరణాగతుడిని రక్షించకపోవటం, అసత్యమాడటం, కళ్ళు తాగటం, యాచకులైన మనుషుల ఎడల విముఖులుగా ఉండటం, గృహాలను దహించటం వంటి దుష్కర్మలను చేసిన వారు ఎట్టి దుర్గతి పాలవుతారో అట్టి దుర్గతిని పొందుతాం. అర్జునుడికి భయపడక యుద్ధంలో ఎదుర్కొంటాం అని శపథాలు చేశారు. అంటే వారు చేసే పని నుండి వెనకకు తిరగము అని ఒట్టు పెట్టుకున్నారు. అందువలన వారిని సంశప్తకులు అన్నారు. త్రిగర్తాధిపులు మొదలగు 10,000 మంది పైగా ఉన్న ఇతర రాజులు శపథాలు చేశారు. యుద్ధంలో వీరందరినీ విడివిడిగా ఎవరికి వారిని చెప్పటం వీలు కాదు కనుక శపథం చేసి ఉన్నారు కనుక వీరిని సంశప్తకులని చెప్పారు. తరువాత వీరందరూ అర్జునుడితో ఘోరమైన యుద్ధం చేశారు. మళ్ళీ మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవటం కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నమస్కారం.